హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా గోల్డ్ ఐటమ్స్ కాదండి. ఇవన్నీ కూడా మనకి పంచలోహంలో చేసినటువంటి ఇయర్ రింగ్స్ అండి. చాలా మంచి మంచి డిజైన్స్ నేను దగ్గరుండి చేయించాను. ఫ్రెండ్స్, నేను చేసినటువంటి గోల్డ్ ఐటమ్స్తో పాటు ఈ పంచలోహం ఐటమ్స్ కూడా మీరు అందరూ ఆదరిస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాను. అలాగే మీకు ఎవరికైనా ఈ ఐటమ్స్ కావాలి అనుకున్న వాళ్ళు జీడిమెట్లలో ఉన్నటువంటి నా షాప్కు రావచ్చండి. అందరూ కూడా ఇక్కడ వస్తే ఏంటంటే మంచి మంచి డిజైన్స్ ఇంకా కూడా ఉన్నాయి. మంచి మంచి డిజైన్ డిజైన్స్ ఇక్కడ ఉన్నాయండి షాప్లో. మీరు ఏదంటే అది సెలెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మనము వీటి గురించి తెలుసుకునే ముందు వీడియోలోకి వెళ్దాము. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఒకసారి చూడండి, పికాక్ కమ్మలండి, నెమలి కమ్మలు. మనకి సేమ్ గోల్డ్కి ఏమాత్రం తీసిపోకుండా ఫినిషింగ్తో చేయడం జరిగింది. చూడండి ఒకసారి ఎంత నీట్గా ఉన్నాయి కమ్మలు. సేమ్ మనం గోల్డ్ అంటే ఈజీగా నమ్మొచ్చండి. ఇవి ఒక మోడల్ మన దగ్గర ఉన్నాయి ఇప్పుడు. తర్వాత వచ్చేసి ఇవి ఒక మోడల్. సేమ్ మన గోల్డ్ ఫినిషింగ్ ఏ విధ ఏ విధంగా అయితే వస్తుందో అదే విధంగా వర్కర్స్ చేశారండి. నేను వర్కర్స్కి అయితే చాలా thanks చెప్పుకుంటున్నాను. చాలా నీట్గా చేశారండి వర్క్ అయితే. తర్వాత వచ్చేసి మనకి అసలు చూడండి, అసలు ఎంత నీట్గా వచ్చింది చూడండి ఒకసారి. ఇవి కూడా కమ్మలు వచ్చాయండి. శీలలు మనకి ప్లస్ శీలలతో సహా వాళ్ళు చేయడం జరిగింది. చాలా గ్రేట్ అండి వర్కర్స్కి. ఈ ఇవి చేసినటువంటి వర్క్ వర్కర్స్ అయితే చాలా గ్రేట్ అండి. అసలు ఎంత నీట్గా వచ్చాయి చూడండి ఒకసారి మీరు. సేమ్ మనము గోల్డ్కి ఏమాత్రం తీసిపోకుండా ఉన్నాయండి. బా, నేనైతే ఫుల్ హ్యాపీ అండి. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఈ కమ్మలు కావాలనుకుంటే నాకు కింద కామెంట్లో అడగండి, నా మొబైల్ నెంబర్ ఇస్తాను. అలాగే లేదు మేము జీడిమెట్లకి దగ్గరలో ఉంటే మీరే డైరెక్ట్ నా షాప్కు రావచ్చండి. ఎందుకంటే ఇక్కడైతే మంచి మంచి మోడల్స్ ఉంటాయి, మీరు సెలెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఇంకోటి ఏంటంటే మనకి వీడియోలో కనిపించినంత నీట్గా కూడా మనకి రియల్గా కనిపించకపోవచ్చు. అలా కూడా కొద్దిగా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. సో మీరు జీడిమెట్లకు దగ్గరలో ఉంటే మాత్రం తప్పకుండా రావచ్చు అండి. ఇంకోటి చూడండి ఫ్రెండ్స్, ఇవి చిన్నపిల్లల కోసం సపరేట్గా చేయించాను. మనం బంగారీ పెడితే స్కూల్లో not allowed కాబట్టి ఇలాంటి మనం చాలా తక్కువ ప్రైజ్లో ఇస్తానండి. మీరు మా షా నా షాప్కు రా వచ్చినట్టయితే మాత్రం మీకు చాలా తక్కువ ప్రైజ్లు అంటే చాలా తక్కువ ప్రైజ్లో ఇస్తాను. నా దగ్గర మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. ఇంకా ఇంకా కూడా నేను ఆర్డర్ ఇవ్వడం జరిగింది. చూడండి ఒకసారి ఎంత నీట్గా ఉన్నాయి, ఎంత బాగున్నాయి వర్క్ కూడా. షాప్కి వస్తే ఇలాంటి చాలా డిజైన్స్ ఉంటాయండి. తర్వాత వచ్చేసి ఇది ఒక మోడల్ అండి. ఇది బౌలీ టైప్ అండి. తర్వాత వచ్చేసి ఇది ఒక మోడల్ అండి. ఇవి మనము చిన్నపిల్లలకి పెట్టేసి చాలా బిందాస్గా స్కూళ్ళకి కానీ కాలేజ్ కానీ పెట్టుకొని వెళ్ళొచ్చండి. ఒకవేళ మనకి పోయినా కూడా కింద పడిపోయినా కూడా మనకి ఎలాంటి బాధ అని బాధ అనేది ఉండదు. ఎందుకంటే మన తక్కువ ప్రైస్లో మనకి ఇలాంటి మంచి మంచి మోడల్స్ రావడం జరిగింది కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఇలా ఇలా సింగిల్ స్టోన్ కూడా చాలామంది అడుగుతారండి. చాలామంది గోల్డ్లో చేయమని చెప్పారు నన్ను. పాపం నేను ఇంత రేట్ అవుతుంది అనేసరికి వాళ్ళు చాలామంది వెనక్కి వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో అలాంటి వాళ్ళ కోసం అయితే చాలా బెస్ట్ అండి. అసలు ఎంత ఫినిషింగ్ వచ్చింది చూడండి ఒకసారి మీరు. అసలు ఇంకా గోల్డ్ అంటే ఈజీ నమ్మాలండి, ఇంకా వేరే ఆప్షన్ లేదు. ఇంకా స్టోన్స్ కూడా మంచి క్వాలిటీ మెయింటైన్ చేశారు. ఒకసారి చూడండి మీరు. సేమ్ రియల్ సీజెడ్ పెట్టించానండి. రియల్ స్టోన్స్ మామూలు ఇందులో కూడా డమ్మీ స్టోన్స్ ఉంటాయి. అలా కాకుండా మంచి రియల్ స్టోన్స్ క్వాలిటీ మెయింటైన్ చేశామండి. దీనికి వెనకాల సీలలు కూడా ఇచ్చామండి. చూడండి ఒకసారి ఫ్రెండ్స్. నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా.